Miss World Talent Grand Final event Hyderabad శిల్పకళ వేదికగా ముగిసింది. టాలెంట్ గ్రాండ్ ఫినాలేలో మిస్ ఇండోనేషియా నెంబర్ వన్ గా నిలిచారు. ఆ తర్వాత రెండో స్థానంలో మిస్ కామెరూన్, మూడో స్థానంలో మిస్ ఇటలీ నిలవగా మిస్ ఇండోనేషియా పియానో వాయించింది. మిస్ కామెరూన్ సింగింగ్ లో ప్రతిభ కనబర్చింది. మిస్ ఇటలీ బ్యాలే నృత్యంతో ఆకట్టుకుని మూడో స్థానంలో నిలిచింది. మొదట అమెరికా కంటెస్టెంట్ నృత్యంతో కార్యక్రమం ప్రారంభమైంది. ఇటీవల అత్యంత ప్రజాదరణ పొందిన రాను బొంబాయికి రాను అనే తెలంగాణ పాటకి మిస్ నైజీరియా చేసిన ఇండో ఆఫ్రికన్ డాన్స్ టాలెంట్ బాగా ఆకట్టుకుంది. ఫ్లోర్ డాన్స్ ద్వారా ఎస్టోనియా కంటెస్టెంట్ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. చెక్ రిపబ్లిక్ సుందరిమణి కూడా పియానోతో తన ప్రతిభను ప్రదర్శించారు. సంప్రదాయ సింహళీ నృత్యంతో మిస్ శ్రీలంక తన టాలెంట్ ను ప్రదర్శించారు. ఇక మన Indian contestant Miss India Nandini Gupta Bollywood hit song Ramleela సినిమాలోని డోల్ బాజా సాంగ్ తో ఉర్రూతలూగించింది. చివరగా మొత్తం ఇరవై నాలుగు మంది పోటీదారులు రాను బొంబాయికి రాను అంటూ తెలుగు పాటకి స్టేజ్ దద్దరిల్లేలా పర్ఫార్మెన్స్ చేశారు.